ఈసారి ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుందమ్మా?
ఏ పార్టీ అన్నా గెలవని ఏ పార్టీతో మాకు అవసరం లేదు. మాకు గవర్నమెంట్ సహకారం ఏం అందట్లేదు.
ఉమ్.
మా ఆయన కాలు చేయి పడిపోయి ఇంట్లో ఉన్నాడు.
ఉమ్.
నా కొడుకు చచ్చిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది. నా కోడలు ఉన్నది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అది ఎట్లా బతుకుతుంది? దానికి పింఛన్ రాస్తలేరు.
ఉమ్.
మా ఆయనకు పింఛన్ రాయమంటే రాస్తలేరు. ఎవరు వస్తే మాకు ఏం ఆమ్దాని, ఎవరు వచ్చినా సరే ఎవరు రాకున్నా బాధ లేదు మాకు.
ఉమ్.
మాకు అయితే గవర్నమెంట్ సహకారం ఏం లేదు. నా కొడుకు క్యాన్సర్ తోటి బాధపడి బాధపడి చచ్చిండు.
ఉమ్.
ఎవరు కూడా మాకు ఐదు పైసలు ఆమ్దని ఎవరు చేయలేరు. కనీసం శవాన్ని చూస్తే అది కూడా ఎవరు రాలేరు.
ఉమ్.
హాస్పిటల్ వచ్చి కూడా చూడలేరు. మా బాధలు మేము ఏదో పడ్డాం, మా మేము చేసుకున్నాం, అయింది అయిపోయింది. ఎవరితోటి మాకేం పని ఇప్పుడు? ఇప్పుడు వాళ్ళ అవసరం ఉంది కాబట్టి మా ఇంటి చుట్టూ వస్తురు. వాళ్ళ అవసరం పోయినాక మేము వాళ్ళ ఇంటి చుట్టూ పదిసార్లు తిరిగినా మాకు ఏ పని కాదు.
సో మిమ్మల్ని ఓటు అడిగే దానికి వస్తున్నారు కదా, అప్పుడు గట్టిగా అడగండి.
అడిగినాము, అమ్మ ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ ఉంది, కా తర్వాత చేస్తాం తర్వాత చేస్తాం అంటారు. అది తర్వాత పోయి మేము పదిసార్లు వాడు తిరిగి ఆయన కాళ్ళ చుట్టూ తిరిగినా కానీ చేతామమ్మ సూతాం పోండి, చేతామమ్మ సూతాం పోండి అంటారు. కానీ అది కాని పని. ముందు ఐదేళ్ళ కింద ఆయన ఎలక్షన్స్ అంది అడుగుతూ నా పింఛన్ గురించి ఇంతవరకు మాకు ఒక్కరికి పింఛన్ లేదు
ఉమ్. సో ఏ ఏ గవర్నమెంట్ వస్తే ఇవన్నీ మీకు జరుగుతాయి అనుకుంటున్నారు?
లేదు. ఏదొస్తే ఇది కారు గుర్తు వస్తేనే జరుగుతాయి అనుకుంటున్నాం.
ఏ కేసీఆర్ ఎందుకని? ఎందుక ఎందుకమ్మా?
అంతకుముందు వంద రూపాయలు పింఛను ఉండే ముసలోళ్ళకు.
ఆ.
ఈ ఆయన వచ్చినాక రెండు వేలు చేసిండు. ఆ రెండు వేలే వస్తున్నాయి తప్ప ఇంకేం లేదు.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా రెండు వేలు ఇస్తున్నాడు కదా,
ఏవో ఎవరికి ఇచ్చిండు మాకైతే రాలేవు ఇంకా.
రాలేదా?
ఆ కేసీఆర్ ఉన్నప్పుడు ఆ బతుకమ్మ చీరలు అని ఇచ్చిండే, ఇప్పుడు అవి కూడా లేవు.
ఉమ్. తులం బంగారం వచ్చిందా?
తులం లేదు, అర్ధ తులం లేదు, పావు తులం కూడా లేదు, ఏం లేదు.
ఫ్రీ మీకోసం ఫ్రీ బస్ పెట్టారు కదా.
ఫ్రీ బస్ మేము డ్యూటీలోకి వస్తున్నాం.
ఆ.
ఇంటికాడనే ఈ కుండలు దోముడు, బాసన్లు బట్టలు దూకుడు పని మాది.
ఉమ్.
డ్యూటీలో పోయేటోళ్ళ ఫ్రీ బస్సు. ఆ ఫ్రీ బస్సులో ఎవరు పోతురో మేము ఎక్కడ పోయేటోళ్ళం కాము ఇంటికన్నీ.
Free current, gas.
ఆయన ఏమన్నాడు అప్పుడు, ఐదు వందలే చేస్తే గ్యాస్ అన్నాడు, తొమ్మిది వందల యాభై తీసుకుంటున్నాడు ఇప్పుడు.
ఆ.
ఫ్రీ కార్ అంటే అన్నాడు, అది రెండు వందల యూనిట్లో ఎంతనో కాలితే తక్కువనంట. అది ఎన్నడూ మాకు తక్కువ రాలేదు బిల్లు అయితే, వచ్చినంతనే వస్తుంది. ముందు ఎంత వచ్చిందో ఇప్పుడు అంతే వస్తుంది, అంతే.
ఉమ్. సో మీ కారు వస్తే అన్ని పనులు జరుగుతాయి అనుకుంటారా?
అప్పుడు అయినాయి కదా, అందుకే అంటున్నా నేను.
ఉమ్. అప్పుడు అయ్యా కాబట్టి ఈసారి వస్తే చేస్తా అంటున్నారు.
చేస్తుండొచ్చు మరి.
ఉమ్. ఇక్కడ కాంగ్రెస్ తరఫున నవీన్ యాదవ్ నిలబడుతున్నారు కదా, వ్యక్తిత్వంగా కొంచెం మంచివాడు అని చెప్పి కొంతమంది అన్న ఆ, గల్లీ గల్లీ తెలుసు అని అంటున్నారు కొంతమంది.
ఆయన మాకు తెలియదు, తెలియదు ఏమో మాకైతే తెలియదు. మాకు ఈయన ఒక్కడే తెలుసు.
ఓకే, ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా మీకు?
మా ఇంట్లో ఆరు ఓట్లు ఉన్నాయి, ఏడుటికి ఒకటి పోయింది నా కొడుకు.
ఆ.
ఇప్పుడు అయితే ఆరు ఓట్లు ఉన్నాయి.
ఆరు ఓట్లు ఎవరికి వేస్తారు?
ఎవరికన్నా వేస్తాం, ఇక తప్పనైతే తప్పదు కదా, ఎవరికొకరికి వేస్తాం.
ఉమ్.
కానీ వాళ్ళ పేరు ఎందుకు చెప్పాలి? ఇప్పుడు నీతోటి మాట్లాడతా, ఆయనతోటి మాట్లాడతా, వేసేది ఎవరికో వేస్తాం అంతే.
ఉమ్. మరి ఈసారి ఓటు డబ్బులు తీసుకొని ఓటేస్తారా, లేకపోతే మామూలుగా అభివృద్ధి చేసే వాళ్ళకి ఓటేస్తారా?
పోయినసారి పది పది వేలు ఇచ్చిండంట ఓట్లకు.
ఆ.
ఇంట్లో ముఖాలు చూసుకుంటూ ఇచ్చిర్రు.
ఆ.
మొన్న బతుకమ్మ చీరలు కూడా బొట్టు ముఖం చూసి బొట్టు పెట్టినట్టు ఇంటింటికి తిరిగి ఇచ్చిండట.